అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 126వ జయంతి సందర్భంగా వాక్ ఫర్ భీమ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్జీ కాలేజీ నుండి రామగిరి మీదుగా గడియారం చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ కవి వేణు సంకోచ్ మాట్లాడుతూ చైతన్యానికి ప్రతీక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. నూతన ఆలోచన విధానానికి అంబేద్కర్ పెట్టింది పేరని అన్నారు. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనియాడారు. అంబేద్కర్ జన్మదినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితిలో జరుపుకోవటం గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో Katta RamaKrishna, గండమళ్ల శ్రీనివాస్, లచ్చిరాం నాయక్, దేవదాసు, సుదర్శన్, నరసింహ, సునీల్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
అంటేనే చైతన్య పతాక, అంబేద్కర్ అంటేనే ఆలోచన విధానం, అంబేద్కర్ అంటే కులరహిత మెట్ల సమాజాన్ని అంగీకరించని వాడంటేనే అంబేద్కర్, హెచ్చుతగ్గుల సమాజాన్ని ఇష్టపడని వాడంటేనే అంబేద్కర్. ప్రపంచంలో మానవులందరూ సమానమే, పుట్టుకతో ఎవరికి కూడా ఎటువంటి కులం లేదు, కులం అనేది మనం ఏర్పరచుకున్నదే అని చెప్పిన వాడు, ఒక హేతుబద్ధమైన ఆలోచన కలిగించిన వాడు, ప్రజలను వారి యొక్క మెదళ్లను ఇగ్నైట్ చేసినటువంటి వాడు, రగులు కొల్పినటువంటి వాడు అంటేనే అంబేద్కర్. అంబేద్కర్ అంటేనే ఒక నూతన ఆలోచన విధానం, కొత్త పోకడ, కొత్త ఆలోచనలు, సంఖ్యలు లేని సమాజం, హెచ్చు తగ్గు లేని సమాజం, మెట్లు లేని సమాజం, కులరహిత సమాజం. అంబేద్కరు అద్భుతమైన ప్రపంచంలో కొందరు రాజ్యాంగాలను నిర్మించిన వాళ్ళలో పేరు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. హామిల్టన్, జే ఇట్లాంటి వాళ్ళు అమెరికాలో, మొత్తం ప్రపంచంలో వెనుకబడిన ఆసియా దేశాలన్నింటిలో కూడా చాలా గొప్ప రాజ్యాంగ నిర్మాత ఎవరైనా ఉన్నారంటే that's only doctor BR Ambedkar.
గట్టిగా చెప్పండి. భాగంగా అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగించాలని, అంబేద్కర్ యొక్క అడుగుజాడల్లో నడవాలని అందరం కోరుకుందాం. అంబేద్కర్ జయంతిని ఈ రోజు ఘనంగా ఏర్పాటు చేసుకుందాం. అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జన్మదిన సందర్భంగా అందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రపంచంలో ఒక అతిపెద్ద మేధావి ఎవరైనా ఉన్నారు అంటే ఓసారి విన్స్టన్ చర్చిల్ను అక్కడ ఉన్నటువంటి పాత్రికేయులంతా కలిసి, సార్ మీకు తెలిసినటువంటి ఒక గొప్ప ప్రపంచ మేధావి పేరు చెప్పు అంటే, ఆ రోజు అమెరికా ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి విన్స్టన్ చర్చిల్ ఆ రోజు ఏమన్నాడంటే, Babasaheb Ambedkar is the great intellectual among the world అని చెప్పి అన్నాడు. అలాంటి ప్రపంచ మేధావి ఆ